Hi friends, welcome back to my channel. ఈ రోజు నుంచి మళ్ళీ వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. యాక్చువల్లీ కంటిన్యూస్గా 50 Days చేద్దాం అనుకున్నాం. కాకపోతే మా ఫ్రెండ్ హైదరాబాద్ నుంచి వచ్చారు విత్ ఫ్యామిలీ, 1 వీక్ ఉన్నారు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. ఇక్కడ లోనావాలా, మహాబలేశ్వర్, Mumbai ఇట్లాంటి ప్లేసెస్ అన్నీ వెళ్ళినాం.
Mumbai.
సో దానివల్ల ఆడు నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట. ఆడు వస్తే ఇంకా ఫుడ్ డైట్ అనేది కష్టం. ఫుడ్ డైట్ అనేది కొంచెం బిస్కెట్ అయింది లాస్ట్ 1 వీక్. తక్కువ తినడానికి ట్రై చేసినాం కానీ అవ్వదు. ఎందుకంటే వాళ్ళ టైమింగ్స్, ఫుడ్ టైమింగ్స్ అనేది వేరు. వాళ్ళతో కలిసి తినాల్సి వస్తుంది. వాళ్ళు మార్నింగ్ 11కి తింటారు టిఫిన్, మధ్యాహ్నం 3కి తినేటోళ్ళు లంచ్, నైట్ 11కి తినేటోళ్ళు లంచ్. పైగా పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ట్విన్స్ వాళ్ళకి. సో వాళ్ళని మెయింటైన్ చేసుకుంటా తినేసరికి మెయింటైన్ అవ్వలేదు. దానివల్ల కొంచెం డిస్టర్బ్ అయింది weight. Almost last 10 days ఉన్నారు.
10 days.
10 days gym కూడా ఆల్మోస్ట్ ఒక 3 days వెళ్ళినట్టున్నాం. తర్వాత కుదరలేదు, ఎందుకంటే మార్నింగ్ వెళ్ళేసి ట్రిప్స్ వెళ్ళడం అవన్నీ చేయడం వల్ల కుదరలేదు. మళ్ళీ ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇంతకుముందు ఉన్న 10th డేనా 10 days complete అయినాయి.
10 days complete అయింది.
సో మళ్ళీ ఫస్ట్ నుంచి కాకుండా 11th Day నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
11 days.
ప్రోగ్రామ్ అనేది కంటిన్యూ చేస్తాం.
అసలు ఎంత పెరిగాము?
ఎంత పెరిగినాం, ఫస్ట్ స్టార్ట్ చేసే 145.3 ఉండే, భాగ్య వచ్చేసి
94.35.
94 95 94 పాయింట్ భాగ్యమ్మ 94.35 ఉండే. ఇప్పుడు దాని తర్వాత 10 days చాలా 10 days తర్వాత ఏమైంది, ఎంతకు వచ్చింది, 90.4.
4
నేను వచ్చేసి 141.3.
3.
ఇప్పుడు ఈరోజు ఎంత వెయిట్ ఉన్నాం, ఎంత పెరిగినాం,
10 days maintain అయ్యామో పెరిగామో చూద్దాం.
మెయింటైన్ అయినా ఎంత పెరిగినాం అనేది చూద్దాం. ఓకే, ఎక్కువ మళ్ళీ ఇంకోసారి దిగి ఎక్కువ 92.45 చూపిస్తుంది. మనం ఫస్ట్ వెయిట్ కన్సిడర్ చేయం కదా, 92.1. భాగ్య వచ్చేసి 92.1 ఉంది.
అంటే ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ 700 grams, 700 grams పెరిగింది. 91.4 కదా నువ్వు
90.4 అండి.
ఇప్పుడు 92.1 ఉన్నావా? 92.1 అంటే 90.4 అంటే
1.7 7 kgs.
1.7 kgs పెరిగింది.
అంతే, 92.1 ఉంది. 1.7 kgs పెరిగింది. నేనెంత పెరిగినా అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాము. మా వారు ఫేస్ చూడండి ఎలా పెట్టారు, ఎంత పెరిగారు ఏంటో చూద్దాము. లాస్ట్ వెయిట్ వచ్చేసి 141.3 ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి 142, ఇప్పుడు వచ్చేసి 142.65 ఉన్నారు. అంటే ఎంత పెరిగారు?
మళ్ళీ ఇంకోసారి ఎక్కువ.
1.35 గ్రామ్స్ అయితే పెరిగారు. నేనైతే 1.7 పెరిగాను అనమాట ఈ 10 డేస్లో. సో ఈ రోజు నుంచి మన వీడియోస్ అన్ని కంటిన్యూస్గా వస్తాయి. ఇంకా అలానే ఫుడ్ ఏం తింటున్నాము ఏంటి అనేది కూడా అప్డేట్ చేస్తాను డైలీ. ఇంకా ఈ రోజు 11th day కదా, ఇంకా 40 డేస్ కూడా కంటిన్యూస్గా చేస్తామని ఏం బ్రేక్ చేయము. సో మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, ఎవరైనా వెయిట్ లాస్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. సో ఓకేనా friends, thank you for watching, bye bye.